హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ragi Java ని చేస్తున్నాను. ragi Java ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాల గిన్నె ఉంచి ఒక గ్లాస్ పాలు పోసుకొని పొంగొచ్చే వరకు కాచుకోవాలి. పాలు కాగేలోపు ఒక గ్లాస్ ragi Java కు ముందుగానే ఆరు ఏడు గంటల పాటు నానబెట్టి ఉన్న బాదం పప్పులను తొక్కును తీసేసి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ragi పిండిని వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా ragi పిండి నీళ్లు కలిసేటట్లు కలుపుకోవాలి. చూడండి, పాలు పొంగొచ్చాయి. ఇప్పుడు ఉండలు కట్టకుండా కలుపుకున్న ragi పిండిని పాలల్లో వేసుకొని కలుపుతూ మరగనివ్వాలి. ఇప్పుడు ముందుగానే దంచి పెట్టుకొని ఉన్న బాదం పప్పులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ ragi Java కు వన్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. చూడండి, ragi Java బాగా మరుగుతుంది. ఇందులో ముందుగానే బెల్లాన్ని దంచి కొద్దిగా నీళ్లు పోసుకొని మరిగించి వడకట్టుకొని పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు లాస్ట్లో ఇందులో ఈ బెల్లం పాకం మీకు రుచికి తగినంతగా వేసుకోండి. అంతే, ragi Java రెడీ అయిపోతుంది. రోజుకు ఒక గ్లాస్ ragi Java ని తీసుకుంటే చాలా health బెనిఫిట్స్ ఉంటాయి.